పది ఎకరాలు ఒకటే బిట్టు, మూడు బోర్లు, కరెంటు, ట్రాన్స్ఫార్మర్. ఈ మూడు బోర్లు ఒక్కొక్క బోర్లో రెండించులు వాటర్ వస్తాయి. పక్కా registration, document clear, bank loan వస్తుంది. నేల చులుపు ఫుల్ రెడ్ సాయిల్. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ ల్యాండ్ సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఏపీ మరియు తెలంగాణ మన తెలుగు రెండు రాష్ట్రాలు ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి. మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజులు అమ్మే బాధ్యత నాది. హండ్రెడ్ పర్సెంట్ పది రోజులు అమ్మే బాధ్యత నాది. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe my YouTube channel. పక్కనే బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్ ఆన్ సెలెక్ట్ చేసుకోండి. మీరు ఆల్ ఆన్ సెలెక్ట్ చేసుకుంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Thank you, thank you very much. Sir good evening sir.
Good evening sir.
Sir ఇది ల్యాండ్ వీడియో పంపించారు నాకు. ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది?
పది ఎకరాలు సార్.
పది ఎకరాలు ఒకటే బిట్టే విడి ఇట్లా?
ఒకటే బిట్ సార్.
పది ఎకరాలు ఒకటే బిట్టు. నేల రెడ్ సాయిలా బ్లాక్ సాయిలా sir?
Full red soil sir.
Full red, black అయితే కాదు అసలుకి.
బ్లాక్ కాదు, full red sir.
Full red soil. రిజిస్ట్రేషనా అసైన్మెంటా?
Register sir.
పక్కా రిజిస్ట్రేషను.
పక్కా రిజిస్టర్.
డాక్యుమెంట్ సార్, డాక్యుమెంట్ క్లియరా?
డాక్యుమెంట్ అంతా క్లియర్ సార్.
మొత్తం ఆన్లైన్లో ఉంది.
ఆన్లైన్లో ఉంది.
డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది ఏం లేదా?
ఇబ్- ఇబ్బంది ఏం లేదు సార్.
డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది ఏం లేదు.
ఉమ్.
ఈ ఈ ల్యాండ్లో బోర్లు ఏమున్నాయా సార్?
మూడు బోర్లు ఉన్నాయి, ఒక ట్రాన్స్ఫార్మర్ ఉంది సార్.
ఆహా, మూడు బోర్లు ఉంది, ఒక ట్రాన్స్ఫార్మర్ ఉంది.
అవును.
కరెంట్ ఉందా సార్ ఆ ల్యాండ్లో?
కరెంట్ ఉంది సార్.
పది ఎకరాలు ల్యాండ్లో మూడు బోర్లు ఉన్నాయి, కరెంట్ ఉంది, ట్రాన్స్ఫార్మర్ ఉంది.
ట్రాన్స్ఫార్మర్ ఉంది, అవును.
Okay, very good sir. Sir ఇప్పుడు ఈ ఈ బోర్లు, ఈ మూడు బోర్లలో ఎన్ని ఇంచుల వాటర్ వస్తాయి సార్ ఒక్కొక్క బోర్కి?
ఉమ్. ఉమ్. రెండు ఇంచులు సార్.
రెండు ఇంచులు పక్కాగా వస్తాయి సార్.
ఆ, రెండు ఇంచులు పక్కా వస్తుంది సార్.
ట్రాన్స్ కరెంట్ ఉంది, ట్రాన్స్ఫార్మర్ ఉంది, మూడు బోర్లు, ఒక్కొక్క బోరు రెండు ఇంచుల వాటర్ వస్తాయి.
అవును.
పక్కా registration, document clear, bank loan వస్తుంది.
అవును.
డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేదు సార్.
ఇబ్బంది ఏం లేదు సార్.
ఇప్పుడు ఈ ల్యాండ్ నేల ఫుల్ రెడీ సార్ కదా సార్?
అవునవును.
ఈ ల్యాండ్ పక్కన పంటలు ఏమేమి ఉన్నాయి సార్?
పక్కన వరి నాటిండ్రు, బత్తాయి చెట్లు ఉన్నాయి.
వరి నాటి ఉన్నారు, బత్త చెట్లు కూడా ఉన్నాయి.
ఆ, అవును సార్.
బత్తాయికాయ కూడా ఓకే.
నిమ్మ చెట్లు కూడా ఉన్నాయి సార్ ఒక పక్క.
నిమ్మ చెట్లు కూడా ఉన్నాయి ఒక పక్కన.
ఉమ్.
ఓకే సార్, ఈ ల్యాండ్ నుండి సారీ అదే ఈ ల్యాండ్కి తార్ రోడ్డుకి ఎంత దూరం ఉంటుంది సార్?
ఉమ్. ఈ ల్యాండ్కి గ్రామానికి ఒకటిన్నర కిలోమీటర్ ఉంటుంది సార్.
అంతేనా?
అంతే సార్.
ఒక ఒక విలేజ్ నుండి ఈ ల్యాండ్ కాడికి ఎగ్జాక్ట్గా ఒకటిన్నర kilometre.
ఒకటిన్నర kilometre.
Okay, very good sir. ఈ ఒకటిన్నర కిలోమీటరు ఈ రోడ్డు డైరెక్ట్ కార్ సేలోకి వెళ్తుందా లేకపోతే మధ్యలో ఏమైనా గుంతలు బొంతలు?
లేదా డైరెక్ట్ కార్ చేయలేకపోయింది సార్.
ఎన్ని అడుగుల రోడ్డు ఉంది సార్ అది మన ల్యాండ్లో పోవటానికి? రోడ్డు
ఇర ఇరవై అడుగుల రోడ్డు సార్.
ఇరవై అడుగుల రోడ్డు. గెట్ రోడ్డు అయినా సార్ లేకపోతే సచ్చు రోడ్డా?
గెట్ రోడ్డే సార్.
రోడ్డు గెట్ రోడ్డే.
ఉమ్.
సో డైరెక్ట్గా లారీ ట్రాక్టర్ అన్నీ వెళ్తే ఇబ్బంది ఏం లేదు.
అన్నీ వెళ్తాయి.
ఈ సో విలేజ్ నుండి ఒకటిన్నర కిలోమీటరు.
ఒకటిన్నర కిలోమీటరు.
ఓకే సార్, ఈ ల్యాండ్లో వచ్చేలోపు ఏమేమి పంటలు వేస్తున్నారు సార్ ప్రజెంట్ అయితే? ఇప్పుడు ప్రజెంట్
ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి బర్రెలకి మేతకి సొప్ప వేసిండ్రు సార్.
ఓకే, ప్రజెంట్ అయితే బర్రెలకి మేత సొప్ప వేసుకున్నారు.
సొప్ప వేసుకుంటారు, అంత గడ్డి మలిచింది.
గడ్డి మొలుసు అంటే వాళ్ళు ఏ పంటలు ఏమి ఇంకా వేసుకోవాలా?
ఇలా బీడిగా ఉండేవాడిని గడ్డి మలిచింది.
నాకు తెలియక అడుగుతా సార్, ఇప్పుడు దాంట్లో మూడు బోర్లు ఉన్నాయి కదా సార్.
ఉమ్,
మూడు బోర్లు ఉన్నప్పుడు ఒక్కో దానికి రెండు ఇంచుల వాటర్ వస్తాయి.
ఉమ్,
అంటే మామూలు క్యాజువల్ అడుగుతున్నా, వేరేదో అనుకోవద్దు.
ఉమ్.
ఏదైనా పంట వేసుకోవచ్చు కదా శుభ్రంగా సార్?
పంట వేసుకొచ్చింది. ఇంతకుముందు దాంట్లో బత్తాయి చెట్లు పెట్టాను సార్.
ఓకే,
అవి తీసేసారు చెట్లు.
ఎందుకు తీసేశారు సార్?
అవి టైం అయిపోయింది వాటికి.
ఓహో ఓకే, అదేలే, ఒక ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు పీరియడ్ ఉంటుంది.
ఉమ్.
ఆ బత్త అది ఆ టైం అయిపోయింది, అంటే ఆ చెట్లు ముసలి అయిపోయినాయి, వయసు అయిపోయింది.
ఆ వయసు అయిపోయి తీసేసిండ్రు, సదరం చేసేసిండ్రు.
ఓకే, సదరు చేసేసారు. Okay, very good.
కాకపోతే రైతు అతను చేసేవాడు సరిగా లేకపోయాకని వాళ్ళు ఇక్కడ అందుబాటులో లేరు.
ఓకే, అంటే ఆ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఆ ఏరియాలో లేడు.
లేడు అతను, అందుకే ఇంకా ఏరే వాళ్ళ కౌలుకి ఇచ్చాడు.
ఆహా, వేరే. ఓకే,
కౌలుకి ఇచ్చింది, ఇప్పుడు అమ్మాలంటుండు. అతనికి ఆరోగ్యం బాగాలేదు, అమ్మాలంటుండు.
ఓకే ఓకే. ఆ ల్యాండ్ వ్యక్తికి అమ్మే అసలు ఎంత తలనొప్పి, చెట్లు గిట్ల నాటడం ఎందుకు, అమ్మే ఆలోచన ఉంది కాబట్టి అమ్మేస్తున్నాడు.
ఉమ్, అవును.
అర్థమైంది సార్. అంటే టోటల్గా అయితే ప్రజెంట్ ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే ఏ పంట వేసినా పండుద్ది కదా సార్ దాంట్లో, ఎందుకంటే వాటర్ ఉన్నాయి కాబట్టి.
ఏ పంట వేసినా పండుద్ది, మనం చేసుకోవాలని కానీ.
అదేలే సార్, మనం మనం చేసుకోవాలి కానీ ఏ పంట వేస్తే, ఎందుకంటే మెయిన్ వాటర్ ఉన్నాయి,
ఆ వాటర్ ఉంది.
వాటర్ ఉన్నాయి ప్లస్ ఒక్కొక్క మూడు బోర్లు ఉన్నాయి, ఒక్కొక్క బోర్కు రెండు ఇంచుల వాటర్ వస్తాయి.
అవును.
కరెంట్ ఉంది, ట్రాన్స్ఫార్మర్ ఉంది, నేల ఫుల్ రెడ్ సాయిల్, ఊరు నుంచి ఒకటిన్నర కిలోమీటర్ ఉంది.
అవును సార్.
ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది సార్?
ప్రకాశం జిల్లా.
ప్రకాశం జిల్లా వస్తుంది. ఓకే, మండలం సార్?
పీసీపల్లి.
పీసీ మండలం. Village sir?
Village ఇది చింతకుంపల్లి.
సారీ, మళ్ళీ చెప్పండి సార్.
చింతకుంపల్లి సార్.
సింతకం సింతకం గుంపాలెమా?
ఆ చింతకుంపల్లి పంచాయతీ రెవెన్యూ మొత్తం అదే.
Okay okay sir.